మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గురువారం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు ఏఐసిసి అధ్యక్షతన పార్లమెంట్ ఎన్నికల సమావేశంలో పాల్గొంటారని మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం బుధవారం రాత్రి 8 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. మధ్యాహ్నం 12 గంటలకు పాపన్నపేట మండలం పొడిచన్పల్లి గ్రామం విఠలేశ్వర స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటారని వారు పేర్కొన్నారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు చిన్నశంకరంపేట మండలం కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేస్తారు. అనంతరం 3 గంటలకు మెదక్ నియోజకవర్గం నార్సింగి మండలం సంకాపూర్ గ్రామంలో బీరప్ప కామరాది దేవతల కళ్యాణ మహోత్సవంలో డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు ముఖ్య అతిథిగా పాల్గొంటారని పేర్కొన్నారు. అనంతరం 4 గంటలకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మెదక్ సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులను వెంకటేశ్వర గార్డెన్లో పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, లబ్ధిదారులు సకాలంలో హాజరు కావాలని మెదక్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం విడుదల చేసిన ప్రకటనలో కోరారు.